సంకల్పబలం అంటే ఇదే. ఒక చిన్న బాలుడు చెడ్డీ జారిపోతున్నా కూడా గెలవడమే లక్ష్యంగా ముందుకు దూసుకెళ్లాడు. East China Shandong Province జరిగిన స్కిప్పింగ్ పోటీల్లో ఓ అబ్బాయి పాల్గొన్నాడు. పోటీ మొదలైన కొద్ది సేపటికే ఊహించని సంఘటన జరిగింది. ఆ బాలుడి షార్ట్ లూజ్ అయ్యి కిందికి జారిపోతుంది. ఏ మామూలు వ్యక్తి అయినా ఆ పరిస్థితిలో ఆగిపోతాడు. కానీ ఇతను ఆగిపోలేదు. ఆటను ఆపకుండా అందరి ముందు అవమానాన్ని మర్చిపోయి ఆత్మవిశ్వాసంతో స్కిప్పింగ్ కొనసాగించాడు. చివరికి మెడల్ గెలిచాడు. ఇది చూసిన వాళ్ళందరూ ఒక్కటే అంటున్నారు, ఇది నిజమైన విజేత లక్షణం. మన జీవితంలో ఎన్నో సవాళ్లు వస్తుంటాయి. కానీ నిజమైన విజేతలు ఎవరో తెలుసా? ఎక్కడా తడబడకుండా గెలుపు కోసం వెనకడుగు వేయని వాళ్లే. ఈ సంఘటన మనందరికీ చెప్పేది ఏంటంటే, ఎలాంటి ఇబ్బంది వచ్చినా మన లక్ష్యాన్ని మర్చిపోకూడదు. సంకల్ప బలంతో ముందుకెళితే విజయం మనదే. మీరు కూడా ఇలా ఏ పరిస్థితినైనా ఎదుర్కొని ముందుకు సాగాలి. మీ అభిప్రాయం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.